నువ్వు బాగా మాట్లాడితే నువ్వు వస్తావు బాగానా.
నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఈ కాలనీ పేరు విశాఖపట్నం, ఈ ఈస్ట్ పార్క్ మాధవధార. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించాలి, మొక్కలు నాటాలి, పక్షులకి నీళ్లు, ఆహారం అందుబాటులో ఉంచాలి. ఎకో వైజాగ్ని జయప్రదం చేయాలి. అందరూ ఎర్త్ డేని నిర్వహించాలి. మనం తాగే నీరు, పీల్చే గాలి, జీవిస్తున్న భూమిని కాపాడాలి. మీద ఏ జీవి అంతరించినా దానివల్ల నష్టపోయేది మనమే.
నేను ఐదో తరగతి చదువుతున్నాను. ఈ కాలనీ పేరు ఈ కాలనీ పేరు విశాఖపట్నం. ఇది ఈస్ట్ పార్క్ ఈస్ట్ పార్క్. ప్రకృతి ఆధారంగా పంటలు పండించండి. పర్యావరణం హితంగా జీవించండి. ప్రతి ఒక్కరూ పక్షులకి, జంతువులకి నీరు, ఆహారం అందుబాటులో ఉంచాలి. ప్ర ప్రతి విద్యార్థి మొక్కలని కాపాడాలి, మొక్కల్ని కా- నాటాలి. పర్యా పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత.
అండి, నేను మహిళా సంఘం మాధవధార అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. మేము అందరం కలిసి రత్నం గారితో కలిసి ఈరోజు మా సంఘం సభ్యులందరూ కలిసి మాధవధార ఈస్ట్ పార్కులో ఇక్కడ ఉన్న విద్యార్థులకు, ప్రజలకు అందరికీ అవేర్నెస్ ప్రోగ్రాము అవేర్నెస్ కలిగించాము. ఈ పర్యావరణ మొక్కలు నాటాలి, పర్యా మంచినీరు సరిగ్గా వాడుకోవాలి, పక్షులకు నీరు ఇవ్వాలి, మనం నష్టపోతున్న వివరాలు అన్నీ కూడా విద్యార్థులకు చాలా అవగాహన కలిగించాము. అందరికీ.
మనం ఈరోజు రత్నం గారు వచ్చారు. మాది మహిళా వాకర్స్ క్లబ్. రత్నం గారు చాలా చక్కగా పిల్లలందరికీ పిల్లలందరికీ పర్యావరణ దినోత్సవం కోసం, అసలు మొక్కల కోసం, మొక్కలు నాటితే రేపు ప్రపంచంలో మనం ఎలాంటి నష్టాలు ఎదుర్కోకుండా ఉంటాము, నెక్స్ట్ పిల్లలకి ఆ విత్తనాలు ఎలాగా, అంటే మొక్క ఒక జీవి ఎలాగా నాటుతున్నాము, ప్రతి దానికోసం పిల్లలకి చాలా చక్కగా వివరించారు. వాళ్ళలోని ఒక చైతన్యాన్ని ఏంటి తీసుకొచ్చారు. అదే కాకుండా ఇక్కడ పిల్లలకే కాకుండా చాలా మంది లేడీస్ వచ్చారు, వాకింగ్ చేస్తున్న వాళ్ళు, వృద్ధులు వచ్చారు. ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళ నుంచి అందరిలో మొక్కల యొక్క ఉపయోగం కోసం, మొక్కలు నాటితే రేపు ప్రపంచానికి మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో వాటన్నిటి కోసం కూడా చక్కగా, అది కోసం కాకుండా పశు పశువుల కోసం, పక్షుల కోసం, ఇవన్నిటి కోసం, మన ప్రకృతి కోసం కూడా ఆయన చాలా చక్కగా వివరించారండి. సో మనందరం కూడా ఆయన కోసం సపోర్ట్ చేద్దాము. ఈకో వైజాగ్ని మనం సపోర్ట్ చేస్తూ, మొక్కలు నాటుతూ, మన పర్యావరణాన్ని పరిరక్షిస్తూ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. కొంచెం వరకు చాలా వరకు నిర్మూలిద్దాం వాడకాన్ని, కరెంటు యొక్క ఉపయోగాలు ప్రతి ఒక్కటి అండి ఆయన చాలా చక్కగా వివరించారండి. దయించి అందరూ కోరుకుంటున్నామండి రత్నం గారికి సపోర్ట్ చేస్తూ. అంటే మేము ఏంటంటే ఈకో వైజాగ్ కోసం అని కాదండి, రేపు మన భావి తరాలు మన ప్రపంచం కోసం, అంటే ముందున్న తరాలకి ఇలా క్యాన్సర్ బారిలు పడకుండా, అనేక అనేక రోగాలుగా బారి పడి హాస్పిటల్లో జాయిన్ అవ్వకుండా ఉంటూ మన వాళ్ళందరినీ పరిరక్షిస్తూ రేపు మన భావితరాలు కాపాడుకోవాలని అది మన బాధ్యత, మన చేతుల్లో ఉంది. నేనైతే మాత్రం అండి చాలా చక్కగా, నాకు అంతకు ముందు తెలియదు, ఆయన ప్రసంగాన్ని నేను రెండు సార్లు విన్నాను. ప్రతిసారి ఆ వింటుంటే చైతన్యం, మొక్కలు నాటాలి అన్నది కుతూహలం మన చిన్నప్పుడు నడుచుకున్న పాఠశాలలో చూసాము, కానీ మనలో ఏంటంటే అది అక్కడి వరకు వదిలేసాము. మేము ఏంటంటే ఆయన నుంచి చాలా నేర్చుకుంటున్నాం అండి. మీ అందరు కూడా అంటే అందరూ అభివృద్ధి చెందుతారని నేను అనుకోవట్లేదు, జ్ఞానోదయం వస్తుందని. కొంతమంది అయినా చేంజ్ అయితే సమాజంకి ఉపయోగపడిన వాళ్ళు అవుతామని కోరుకుంటున్నామండి. కృతజ్ఞతలండి.
ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరల్డ్ ఎర్త్ డే అండి. అంటే ధరిత్రి దినోత్సవం సందర్భంగా ఈరోజు మాధవధారలో forty eight A road east పార్క్లో ఎకో వైజాగ్ ఆ, సంస్థ నుండి ఒక మనకు కార్యదర్శి రత్నం గారు వచ్చి మన అందరికీ అవేర్నెస్ కల్పించారు. పిల్లలందరూ కూడా చాలా చక్కని, పిల్లలే కాదండి, అందరు మహిళలు పురుషులు అందరూ కూడా చాలా తెలియని విషయాలను ఆయన తెలియజేశారు. నేను ఆయన స్టేటస్ రోజు చూస్తూ ఉంటాను. ఇలా ఎన్ని చోట్ల ఎంతమంది ప్రజలకి పిల్లలకి ఆయన అవేర్నెస్ కల్పిస్తున్నారో నేను చూస్తున్నాను. ఆ, చాలా చాలా ధన్యవాదాలు రత్నం సార్కి. ఈ ధరిత్రి దినోత్సవం మీరు మాకు అవకాశం, మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి ఈ ఈస్ట్ పార్కులు వచ్చి మీరు చెప్పినందుకు చాలా ధన్యవాదాలండి. ఈస్ట్ పార్క్ అధ్యక్షులు మురళీ కృష్ణ గారికి, యాజమాన్యానికి కూడా చాలా ధన్యవాదాలు చెప్తున్నామండి. Thank you.